Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము vijayawada లో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము.
ఈ దసరాకి గుళ్ళల్లో టెంపుల్స్ లో డొనేషన్ ఇస్తారు శారీస్.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, చక్కగా చిన్న బుట్టీతో శారీ వస్తుంది.
చిన్న బార్డర్ కూడా వస్తుంది.
చిన్న బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది శారీకి. Two forty nine.
Okay.
ఎక్కువగా రెడ్ ఎల్లో శారీస్ అడుగుతూ ఉంటారు. అన్ని రంగులు తెప్పించాం మనం.
రెడ్, ఎల్లో, గ్రీన్ ఏవైనా తీసుకోవచ్చు.
ఎవరికి ఏ శారీ కావాలన్నా ఇస్తాం. ఆ అన్ని ట్రై చాలా బాగుంటుంది. క్లాత్ ముందు మెయిన్ స్మూత్ గా ఉంటుంది. క్లాత్ లో లైనింగ్ కూడా ఉంది మేడం.
ఆ!
చాలా బాగుంటుంది.
ఫుల్ స్టాక్ రెడీగా ఉంది దసరాకి.
ఫుల్ స్టాక్ రెడీ అండి. దసరా పండుగ సందర్భంగా మీకు ఎన్ని చీరలు కావాలో మేము సప్లై చేస్తాం.
యాహ్! ఓకే.
నేను స్పెషల్ గా ఇచ్చాడు, చాలా బాగుంటుంది.
యాహ్! ఫోటో షూట్స్‌కి వాటికి చాలా చాలా బావుంటుంది. ట్రెండీగా ఉంటుంది చాలా. That two చాలా లైట్ వెయిట్ కాబట్టి ఎవ్వరైనా కూడా క్యారీ చేయొచ్చు.
చక్కగా కాలేజీ పిల్లలు స్టార్టింగ్ శారీస్ కట్టుకునే వాళ్ళకి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్.
చాలా బావుంటుంది. యాహ్!
బాగుంది, డాట్స్ ఇచ్చాడు. చక్కగా బార్డర్ ఉంది, బ్రహ్మాండంగా ఉంది శారీ.
హ్మ్.
ఓన్లీ సింగిల్ కలర్. ఈ దసరా పండుగ సందర్భంగా స్పెషల్ గా తెప్పించాము.
వావ్! మంచి కాంట్రాస్ట్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
చాలా బావుందండి. కలర్ కాంబినేషన్ చాలా బావుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్, చక్కగా జరీ ఫ్లవర్స్, జరీ బుటాలు.
ఓకే.
ఫస్ట్ క్లాస్ ఉంది ఐటమ్.
క్వాలిటీ కూడా ఎక్సలెంట్‌గా ఉంది.
క్వాలిటీ సూపర్ ఉంటుంది. లైట్ కంప్లీట్ ఉంటుంది మేడం. ఇది చివరి వరకు కుట్టి గ్యాప్ లేకుండా ఇస్తాడు.
ఓకే. అసలు గ్యాప్ లేకుండా చివరి వరకు ఉంటుంది. హ్మ్.
చాలా బాగుంటాయి. ఇదిగో ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే. మంచి కాంట్రాస్టింగ్‌లో పళ్ళు.
రిచ్ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా రిచ్ గా ఇస్తాడు.
మంచి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
వన్ మీటర్ బ్లౌజ్ సూపర్ గా ఇస్తాడు.
ఓకే.
దీంట్లో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి, చక్కటి కలర్స్ ఉన్నాయి. కుబేర పట్టులో కూడా ప్రతి డిజైన్ లో నాలుగైదు కలర్స్ ఉంటాయి మేడం.
హ్మ్.
అన్ని డిజైన్స్ క్లబ్ అయ్యి వస్తాయి దీంట్లో.
ఓకే.
చక్కగా రెండు మూడు డిజైన్స్ కలిపి ఇవన్నీ చూపిస్తున్నాం మనం.
హ్మ్.
ఎవరికి ఏ కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా ఇస్తాము. మెయిన్ ఐదు చీరలు పది చీరలు అమ్ముకునే వాళ్ళ కోసం మనం ఇలా చూపిస్తున్నాము. ఈ శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం four double nine madam.
Four ninety nine rupees only.
Only four double nine.
Okay.
Kubera పట్టు చక్కగా పండగలకి డొనేషన్ కి అన్నిటికీ బాగుంటుంది ఐటమ్.
Okay.
చక్కగా లైట్ వెయిట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా.
పర్సనల్ వేర్ కూడా చాలా బావుంటుంది. హ్మ్. ఓకే. ఆ!
సూపర్ గా ఉన్నాయి. కలర్స్ కూడా అన్ని బాగున్నాయి. స్టాక్ ఎంత కావాలన్నా ఉంది.
హ్మ్.
వెంటనే సంప్రదించిన వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాం మనం. ఇది ఆల్రెడీ మనం వీడియో చేసాము, అందరికీ సప్లై చేయలేకపోయాం. ఇది రీస్టాక్. ఇది చక్కగా వెంటనే కాల్ చేసిన వాళ్ళకి ఇప్పుడే బేల్ ఓపెన్ చేసాం కాబట్టి ఎన్ని చీరలు కావాలన్నా సప్లై చేస్తాం మేడం.
ఓకే. Okay sir.
Kubera పట్టు కేవలం four double nine, only four ninety nine.
Four ninety nine rupees only.
ఇంకా colours Designs కూడా చాలా ఉన్నాయి.
Beautiful dark colours. Okay.
Shop దగ్గరకు వస్తే మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ చూపించగలుగుతాం.
Okay. హ్మ్.
చాలా మంది అడుగుతున్నారు రోమన్ సిల్క్ కావాలని.
ఓకే.
ఇదిగోండి, చక్కటి ప్లెయిన్ కలర్ మీద చిన్న చిన్న బుట్టీస్ లాగా వర్క్ చేస్తాడు.
ఓకే.
హలో సార్, నమస్తే.
ఇది neck work madam. హలో మేడం, మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుంది. మా షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు. మా షాప్ కింద పైన అప్స్టైర్ కూడా ఉంటుంది. కింద శారీస్, జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్ ఉంటాయి. పైన వచ్చేటప్పటికి two piece set, three piece set, leggings, ప్లాజాలు, nighties అన్ని ఆల్ ఐటమ్ ఉంటాయి పైన. మీకు ఇంటికాడ అమ్ముకునే వాళ్ళు షాప్ దగ్గరికి వస్తే అన్ని కూడా మీకు అమ్ముకోవడానికి చాలా వీలుగా ఇస్తామండి.
ఓకే సార్, ఈరోజు ముందుగా మన బ్యూటిఫుల్ లేడీస్ కోసం ఏ కలెక్షన్ చూపిపోతున్నారు?
ముందుగా ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు.
ఓకే.
ఈ దసరాకి గుళ్ళల్లో, టెంపుల్స్ లో డొనేషన్ ఇస్తారు శారీస్. ఇదిగోండి, చక్కగా చిన్న బుట్టీతో శారీ వస్తుంది.
చిన్న బార్డర్ కూడా వస్తుంది.
చిన్న బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది శారీకి.
ఓకే.
ఇలా గ్రీను, మెరూన్ బాగా ఇస్తారు. రెడ్ కలర్, ఇది మిర్చి రెడ్ అంటారు. చాలా బాగుంటుంది క్లాత్.
చక్కగా ట్రెడిషనల్ కలర్స్ అన్నమాట అన్నీ కూడా.
ట్రెడిషనల్ కలర్స్ అన్నమాట ఇవి.
Okay.
దీంట్లో ఎల్లో కలర్ ఉంది మన దగ్గర, ఆరెంజ్ కలర్ ఉంది, ప్యారెట్ గ్రీన్ కూడా ఉంది.
Orange. ఓకే.
ఎక్కువ రెడ్, గ్రీన్ అని అడుగుతారు. వాటితో పాటు అన్ని రంగులు పెట్టాం మనం. ఈ శారీస్ చక్కటి బోర్డర్ తో ఓన్లీ శారీ వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అనమాట.
ఓకే, వితౌట్ బ్లౌజ్ అనమాట, బ్లౌజ్ ఉండదు. అండ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ మనం రెడ్ బ్లౌజ్ పెట్టి అమ్మవారికి ఇవ్వచ్చు.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ మేడం. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. చక్కగా ఈ శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం two forty nine madam, only two forty nine.
Two forty nine rupees ఉంది. Okay.
ఎక్కువగా రెడ్, ఎల్లో శారీస్ అడుగుతూ ఉంటారు. అన్ని రంగులు తెప్పించాం మనం.
రెడ్, ఎల్లో, గ్రీన్ ఏవైనా తీసుకోవచ్చు.
ఎవరికి ఏ శారీ కావాలన్నా ఇస్తాం. ఆ అన్ని ట్రెడిషనల్ కలర్సే చక్కగా ఎవరికి ఏ శారీ, ఏ కలర్ ఎన్ని కావాలన్నా ఇస్తాము.
ఓకే.
అమ్ముకునే వాళ్ళు కూడా చాలా మంది అడుగుతున్నారు. కేవలం టూ ఫార్టీ నైన్. బల్క్ గా కొంటే మమ్మల్ని సంప్రదించు
ఓకే అండి. రీసెల్లర్స్ ఎవరైనా చూస్తుంటే మాత్రం బల్క్గా ఎన్ని కావాలన్నా కూడా స్టాక్స్ సప్లై చేస్తారు.
మమ్మల్ని సంప్రదిస్తారు. ఆ ఎన్ని కావాలన్నా మేము సప్లై చేస్తామండి. పది చీరలు, ఇరవై చీరలు కావాలన్నా సప్లై చేస్తాం.
Okay okay sir. Sir next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
జార్జెట్ శారీస్ మీద సిరోష్కి బీట్స్ అంటారు. ఇవి చక్కగా టాజల్స్ ఉన్నాయి పళ్ళుకి.
ఓకే. వావ్,
ఇగో పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
మంచి digital printed flowers.
digital Print flowers. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం.
ఓకే అండి. కంప్లీట్ శారీ కూడా షుగర్ బీడ్స్ ఉంటాయి.
ఆ ఉన్నాయి.
ఓకే.
చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ కూడా వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంటుంది.
Beautiful pink with green combination, Lux green.
green combination అన్నమాట.
Wow. And contrasting లో బ్లౌజ్.
కాంట్రాస్టింగ్ బ్లౌజ్, హ్యాండ్స్ కొద్దిగా సిరోష్కి బీడ్స్ ఇచ్చాడు.
ఓకే. ఓకే.
చాలా బాగుంటుంది క్లాత్. ముందు మెయిన్ స్మూత్ గా ఉంటుంది. క్లాత్ లో లైనింగ్ కూడా ఉంది మేడం. చాలా బాగుంటుంది. దీనివల్ల ఈ లైనింగ్ వచ్చినందువల్ల శారీ కూడా హై లుక్ ఉంటుంది.
ఓకే.
ఈ మనం చక్కగా డైలీ వేర్ చేయడానికి, ఆఫీస్ వేర్ కి, ఏదైనా గిఫ్ట్ ఇవ్వడానికి, దసరా పండగ కాబట్టి చక్కగా గిఫ్ట్ ఇవ్వడానికి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది.
చాలా హాయిగా ఉంటుంది. యా. ఓకే.
దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి.
అన్నీ కూడా డార్క్ చార్ట్.
అన్ని డార్క్ చార్ట్ చక్కగా six to seven colours available ఉన్నాయి. అమ్ముకునే వాళ్ళకి ఇలాగ మనం బండిల్ వైజ్ ఇస్తాము.
ఓకే.
సో రెండు చీరలు మినిమం కొంటే మనము కొరియర్ చేస్తాం madam.
Okay sir. Video complete ఏవైనా సరే టూ saris తీసుకోవాలా?
Minimum minimum two sarees. ఇదిగోండి, ఇది another design, second design.
Thousand rupees అయితే బిల్లింగ్ తప్పకుండా చేయాలి.
తప్పకుండా మనం కొరియర్ చేస్తాము.
యాహ్!
సిఓడి ఆప్షన్ మాత్రం ఉండదు.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి జంగల్ థీమ్ బార్డర్ వస్తుంది.
ఇదిగోండి, ఇది సెకండ్ జంగల్ క్వీన్, చాలా బాగుంటుంది ఇది కూడా.
ఓకే. మంచి కాంట్రాస్టింగ్‌లో బార్డరు.
కాంట్రాస్టింగ్ బార్డర్, కలర్ చూడండి ఎంత బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుంది.
Colour violet border,
yeah! మంచి lemon yellow with violet combination.
violet combination. ఇదిగోండి ఇది Blouse.
Excellent. Okay sir.
దీంట్లో కూడా మనకి six to seven colours available ఉన్నాయి మేడం.
ఓకే. ఏ ప్యాటర్న్‌లో అయినా కూడా మీరు six to seven colours తీసుకున్నారు.
seven colours కంపల్సరీగా ఉంటాయి.
ఓకే.
మీకు ఇలాగా అమ్ముకునే వాళ్ళకి బండిల్ వైజ్ గా ఇచ్చేస్తాము.
హ్మ్.
ఇదిగోండి, ఇది third design, fourth design.
Okay. Florals.
ఇలాగ మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. షాప్ ని విజిట్ చేస్తే ఇంకా డిజైన్స్ కూడా మేము చూపిస్తామండి.
ఓకే.
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం three hundred and fifty rupees only.
Three fifty rupees only.
Only three fifty.
Okay.
Pure georgette with Swarovski beads.
Okay sir.
కేవలము మూడు వందల యాభై రూపాయలు. అమ్ముకునే వాళ్ళకి బండిల్స్ సప్లై చేస్తాము. మీకు ఎన్ని కావాలంటే అన్ని చీరలు మన దగ్గర రెడీగా ఉంది స్టాక్.
ఫుల్ స్టాక్ రెడీగా ఉంది దసరాకి.
ఫుల్ స్టాక్ రెడీ అండి. దసరా పండుగ సందర్భంగా మీకు ఎన్ని చీరలు కావాలో మేము సప్లై చేస్తాం.
యా! Okay sir.
Only three fifty rupees.
Okay. Okay sir. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Linen cut work sarees Pichwai design చూపిస్తున్నాం మేడం.
వావ్!
సూపర్ కలర్ చూడండి.
ఓకే.
పళ్ళు ఇది కట్ వర్క్ కలర్ వస్తుంది.
కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూసేయండి. ఓవరాల్ లుక్ అయితే ఎక్స్ట్రార్డినరీగా ఉంది.
లెనిన్ లో చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇది latest design, super design, Pichwai design.
Yeah! లెనిన్‌లో అందరూ హాఫ్ వైటే ఎక్కువ చూసుంటారు. ఇప్పుడు దీంట్లో కూడా కలర్స్ అయితే వచ్చేసినాయి.
చూపిస్తారు. మంచి కలర్ చూపిస్తున్నాము, మంచి న్యూ డిజైన్ కూడా చూపిస్తున్నాం మేడం.
మంచి డార్క్ కలర్. Yes.
ఇది blouse part madam.
Okay sir.
Blouse కూడా కట్ వర్క్ వచ్చి స్మాల్ డిజైన్ తో చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్‌గా ఉంది.
మీకు ఈ sarees five sarees five colours వస్తాయి.
ఓకే.
సెట్ వైజ్ అమ్ముకునే వాళ్ళ కోసం సెట్ ఇస్తాం మనం.
హ్మ్.
సో విడిగా తీసుకున్న వాళ్ళు మినిమం టూ శారీస్ తీసుకుంటే మనం కొరియర్ చేస్తాం మేడం.
కొరియర్ చేస్తారు. ఓకే. అండ్ ఇందులో కూడా కలర్స్.
ఇదిగోండి, దీంట్లో ఆ గులాబీ కలర్ ఉంది, మనం చూపించింది ఆరెంజ్ కలర్. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్, ఇది ఆఫ్ వైట్ మేడం, ఇది వచ్చేసి yellow colour.
Okay.
The second design will be
Wow! Dark pink.
jungle theme colour. ఇది చూడండి, Super ఉంది second design.
Superb. Yes.
Cut work తో జంగిల్ థీమ్ తో వస్తుంది. ఈ లైన్స్ కూడా కళాంజలి లైన్స్ లాగా చాలా బాగా ఇచ్చాడు డిజైన్, special గా ఇచ్చాడు, చాలా బాగుంటుంది.
Yeah! Photo షూట్స్‌కి వాటికి చాలా చాలా బావుంటుంది. ట్రెండీగా ఉంటుంది చాలా. That చాలా లైట్ వెయిట్ కాబట్టి ఎవ్వరైనా కూడా క్యారీ చేయొచ్చు.
చక్కగా కాలేజీ పిల్లలు స్టార్టింగ్ శారీస్ కట్టుకునే వాళ్ళకి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్, ట్రెండ్ గా ఉంటుంది.
చాలా బావుంటుంది. యాహ్!
ఇదిగో ఇది వచ్చేసి blouse madam.
Okay sir.
Blouse కూడా స్మాల్ డిజైన్ తో ఫ్లవర్స్ ఇచ్చాడు.
ఓకే.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. దీంట్లో కూడా మన దగ్గర five colours available ఉన్నాయి.
And same pattern లో కూడా ఫైవ్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఫైవ్ కలర్స్ చక్కగా అవైలబుల్ ఉంది.
ఓకే
బండిల్ కావాలన్న వాళ్ళు వెంటనే సంప్రదిస్తే మనం బండిల్స్ సప్లై చేస్తాం మేడం.
okay sir.
ఇది yellow colour, olive green colour, పెసర green colour, royal blue colour madam.
Yellow, royal blue. Okay sir.
చక్కగా ఐదు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇంతకీ ఈ శారీస్ కాస్ట్ చెప్పండి సార్, నేను వెయిట్ చేస్తున్నా.
ఈ శారీస్ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam.
Four fifty rupees only.
Only four fifty rupees.
Wow.
Linen cut work with Pichwai design and jungle theme colour.
And jungle theme borders. Yeah.
Super ఉంటుంది ఐటమ్. మీకు ఐదు కలర్స్ కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదిస్తే బండిల్స్ ఇచ్చేస్తాము.
ఓకే
అమ్ముకునే వాళ్ళకి చాలా వీలుగా ఉంటుంది. క్లాత్ లైట్ వెయిట్ వచ్చి స్మూత్ గా ఉంటుంది madam.
okay sir. Okay sir, next ఏం కలెక్షన్?
డోలా శారీస్ లో బాందిని డిజైన్ చూపిస్తున్నాం మేడం.
ఓకే
ఆ బాందిని కూడా యూనిఫామ్ కలర్, చక్కటి రెడ్ కలర్ మీద బాందిని డాట్స్ వస్తాయి.
ఓకే అండి.
చక్కటి గ్రీన్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్.
జరీ బార్డర్.
చాలా స్పెషల్ కలర్ ఉంది.
ఇప్పుడు ఫెస్టివల్స్ కాబట్టి చక్కగా పూజలకి వాటికి బాగుంటుంది ట్రెడిషనల్గా.
ఆ, చాలా బాగుంటుంది. అందరూ టీమ్ గా అడుగుతున్నారు సింగిల్ కలర్ కావాలని.
ఓకే.
ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్, బాందిని పల్లె ఇచ్చాడు.
పళ్ళు ప్యాటర్న్. ఓకే.
శారీ మొత్తం బాందిని డిజైన్ ఇచ్చాడు. చక్కటి గ్రీన్ బార్డర్, బార్డర్ కూడా జరీ బార్డర్,
చాలా బాగుంది. లిమిటెడ్ బార్డర్, చక్కగా పెద్దది కాదు చిన్నది కూడా కాదు.
చిన్న బార్డర్, చక్కగా జరీ బార్డర్ ఇచ్చాడు. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
ఓకే.
ఇది blouse part madam.
Big size blouse వస్తుంది.
Big size blouse, contrast blouse ఇచ్చాడు. బాందిని డాట్స్ ఇచ్చాడు. చక్కగా బార్డర్ ఉంది, బ్రహ్మాండంగా ఉంది శారీ. Only single colour. ఈ దసరా పండుగ సందర్భంగా స్పెషల్ గా తెప్పించాము. పది చీరలు ఇరవై చీరలు కావాలన్నా కూడా ఈ సప్లై చేస్తాం మేడం.
ఓకే.
వెంటనే ఇది చూడంగానే అడిగిన వాడికి మనం సప్లై చేయగలుగుతాము. ఆ యాపిల్ కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ ఇది. ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు madam.
Four twenty five rupees only.
Only four twenty five rupees.
Okay
Apple kaju Penny, super గా bandhani design with red with green colour zari border.
okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు?
Pure georgette sarees madam.
Okay.
Georgette లో కూడా చక్కటి బుట్టీలు వచ్చినాయి. కింద మీకు జరీ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే అండి. మంచి షిబోరి ప్యాటర్నా sir? Tie and dye.
Shibori pattern, Shibori పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే.
శారీ వచ్చేటప్పుడు చూడండి ఎంత బాగుంది. చక్క Contrast border వచ్చి చక్కటి జరీ బార్డర్ ఇచ్చాడు చూడండి, జరీ ఫ్లవర్స్ మొత్తం.
Wow, super shade.
శారీ All over ఇలా వస్తుంది.
Yes. ఓకే, మంచి రెడ్ విత్ ఎల్లో కాంబినేషన్లో గోల్డెన్ జరీ బుటీస్ ఉంటాయి కంప్లీట్ శారీలో.
శారీలో కూడా బుటాలు ఉన్నాయి, గోల్డెన్ జరీ చక్కగా ఉంటుంది. శారీ మొత్తం ఇలా వచ్చిన తర్వాత ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
వా, మంచి కాంట్రాస్ట్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్, చక్కగా జరీ ఫ్లవర్స్, జరీ బుటాలు, ఫస్ట్ క్లాస్ ఉంది ఐటమ్.
ఓకే. క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది.
క్వాలిటీ సూపర్ ఉంటుంది. లైట్ వెయిట్ వస్తుంది, మెత్తగా ఉంటుంది.
ఓకే
ఇది చక్కగా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుంది. మనం వేర్ చేసుకోవచ్చు. దసరా పండగ సందర్భంగా మనం స్పెషల్ గా తెప్పించాం ఈ ఐటమ్.
ఓకే
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam.
four fifty rupees only.
Only four fifty.
Okay.
Colours కూడా టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
సేమ్ ప్యాటర్న్లో ten colours.
same Pattern, ఎల్లోకి orange, biscuit colour, lemon yellow, orange colour, ఇది లెమన్ ఎల్లోకి గ్రీన్ Border, ఇది biscuit colour కి మెరూన్, ఇది ఎల్లోకి గ్రీన్, ఇది వచ్చేసి పింక్, పింక్ కి పర్పుల్ కలర్ ఇచ్చాడు.
Orange, green. Yes yes
ఇది రత్నావళికి నావీ బ్లూ ఇచ్చాడు మేడం.
beautiful colours.
మంచి సూపర్ కాంబినేషన్ తో ఇచ్చాడు కలర్స్ కూడా.
ఓకే
మీకు సెట్ వైజ్ పది పీసులు కావాలన్నా మేము పంపిస్తాము. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
okay
కావాల్సిన వాళ్ళు టిక్ చేసుకుంటే ఆ కలర్ మనం అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా పంపిస్తాం మేడం.
ఓకే అండి.
శారీస్ మాత్రం లిమిట్ గా ఉన్నాయి కాబట్టి మీరు వెంటనే కాల్ చేస్తే మేము ఒకసారి సప్లై చేయగలుగుతాం.
ఓకే అండి.
జార్జెట్ విత్ బుట్ట, contrast border.
Okay sir, next time collection చూపిపోతున్నారు.
దసరా పండుగ సందర్భంగా స్పెషల్ శారీస్ తెప్పించాం మేడం.
ఓకే.
బెయిల్ కట్ చేసి చూపిస్తున్నాను మీకు new item,
New item, fresh stock.
Fresh stock
Okay.
పట్టు శారీస్ మేడం.
Wow!
చక్కటి బోర్డర్ తో చక్కటి దసరా పండుగ స్పెషల్ శారీస్ తెప్పించాం.
Okay. Okay sir, next time pattern చూపిపోతున్నారు.
మన ప్రేక్షకులకి దసరా శుభాకాంక్షలు అండి.
ఓకే.
దసరా స్పెషల్ శారీస్ తెప్పించాము.
వావ్!
చాలా మంది గుళ్ళు అలంకరించడానికి అమ్మవారికి శారీస్ కావాలని వస్తున్నారు మా షాప్ కి.
ఓకే.
పది రోజులు పది కలర్స్ అన్నమాట. Ten days ten colours. ఈసారి లెవెన్ డేస్ లెవెన్ కలర్స్ మనం సప్లై చేస్తున్నాము.
ఓకే. ప్రొవైడ్ చేస్తారు.
అమ్మవారి చీరల కోసం ప్రత్యేకంగా తెప్పించాము. ఈ శారీస్ అమ్మవారికి అలంకరిస్తే చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట ఇవి.
ఓకే.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అన్నమాట.
ఓకే సార్. మంచి రిచ్ పళ్ళు.
టాజల్స్ పళ్ళు వచ్చింది. ఇది శారీ మొత్తం అన్నమాట.
ఓకే.
చక్కటి క్వాలిటీ మేడం. లైట్ వెయిట్ పట్టు, డబల్ కలర్, లైట్ వెయిట్ పట్టు, చాలా బాగుంటుంది శారీ.
కలనేత షేడ్ కదా సార్, డబల్ కలర్ వస్తుంది. ఓకే.
ఇది కట్చింగ్ మేడం.
ఓకే అండి.
ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. రన్నింగ్లోనే ఇచ్చారు. మనం సైడ్ తీసుకోవచ్చు.
పళ్ళు పక్కన ఇచ్చాడు, వన్ మీటర్ ఇచ్చాడు చూడండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, సూపర్ గా ఉంటుంది.
చాలా బిగ్ సైజ్ పళ్ళు, బ్లౌజ్.
దీంట్లో మన దగ్గర more than ten colours available
Okay.
ఉన్నాయి. Pink colour, ఇది మెహందీ కలర్, ఇది గాజు వన్నె, చక్కటి వైట్ కలర్ మేడం.
గాజు అన్న. ఓకే.
సరస్వతీదేవి అలంకారానికి వైట్ ప్రత్యేకంగా అడుగుతారు.
ఓకే.
ఇది ఇది లక్స్ గ్రీన్, ఇది మెరూన్, ఇది బేబీ పింక్, గ్రీన్ కలర్, గాజు వన్నె, పెసర గ్రీన్, ఇది పర్పుల్ కలర్, ఇది లైట్ ఆరెంజ్ మేడం. ఇది ఇది గాజు వన్నె, ఇది డార్క్ గ్రీన్.
Dark green. Okay.
ఇలాగా మోర్ దాన్ టెన్ కలర్స్ ఉన్నాయి ప్రతి డిజైన్ లో కూడా.
ఓకే.
చక్కగా మీకు అమ్మ అమ్మవారికి అలంకరించడానికి చాలా బాగుంటాయి. మన దసరాకి కట్టుకోవడానికి బాగుంటాయి. ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం కంచి పట్టు అంటారు, సెమీ కంచి పట్టు, కేవలం seven double nine madam, only seven double nine.
Seven ninety nine rupees only. Wow! Okay.
Super rate లో తీసుకొచ్చాము. అందరూ దసరా పండగకి శారీస్ కట్టుకోవాలని.
Okay.
చాలా బాగుంటుంది. స్పెషల్ రేట్ ఇది.
Super shining and super soft కదా సార్?
సూపర్ షైనింగ్ ఉంటుంది. రెండు మూడు సెట్లే ఉన్నాయి ఒక్కొక్క డిజైన్ కి. ఫస్ట్ ఎవరు కాల్ చేస్తే వాళ్ళకి మనం ఇవ్వగలుగుతాం.
Okay.
Only seven double nine semi Kanchi పట్టు శారీస్.
మీరు ఇలా వీడియోలో చూడడం కన్నా డైరెక్ట్‌గా చూస్తే ఇంకా షైన్‌గా ఉంటుంది.
ఇంకా బాగున్నాయి, షైనీగా ఉన్నాయి.
చాలా బాగుంది.
వాష్ కూడా గ్యారంటీ మేడం.
ఓకే.
ఈ పట్టు చీరలు వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయల చీరలు గ్యారంటీ ఉండవు. ఇది మనం ఇచ్చేది మాత్రం వాషబుల్ క్వాలిటీ, చాలా బాగుంటుంది.
హ్మ్. Wow! Okay sir.
Number one quality, only seven double nine. More than ten colours ఉన్నాయి. చక్కగా పది కలర్స్ కావాలన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే పది కలర్స్ పంపిస్తాం madam.
Okay sir. Okay sir. Next?
Semi Kanchi పట్టులోనే second design madam.
Okay. Wow! Floral.
Sari మొత్తం ఇలా ఉంటుంది.
హ్మ్.
ఇది కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది.
హ్మ్.
క్లాత్ చాలా స్మూత్ గా చాలా నీట్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ మేడం.
మంచి రిచ్ పల్లు వస్తుంది.
రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
కాంట్రాస్టింగ్‌లో. ఓకే.
శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం.
Wow! Beautiful colour sir.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే. సేమ్ పల్లు ఏ కలర్‌లో ఉందో అదే కలర్‌లో బ్లౌజ్ వస్తుంది.
చక్కగా అదే బ్లౌజ్, బిగ్ బ్లౌజ్ ఇచ్చాడు.
బిగ్. ఓకే.
చాలా బాగుంటుంది క్లాత్ కూడా. మీకు ఇవి కూడా మీకు five to six colours available ఉన్నాయి.
ఓకే.
ఎవరికి ఏ కలర్ కావాలన్నా మనం సప్లై చేస్తాము. ఇదిగోండి, violet colour, Purple colour, ఇది బ్రౌన్ బ్రౌన్ కలర్, ఇది పింక్ కలర్, గ్రీన్ కలర్, రాణి కలర్.
అన్నీ మంచి dark colours. ఆరెంజ్. Yeah!
చక్కటి సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎన్ని చీరలు కావాలన్నా మనం సప్లై చేస్తాం.
Okay.
ఇదిగోండి, గ్రీన్ కి చూడండి ఎంత బాగుందో బోర్డర్. బ్రౌన్ కలర్ బోర్డర్ వచ్చింది.
Okay.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
Superb sir.
ప్రతి శారీ దీంట్లో టాప్ గా ఉంటుంది. అన్ని కూడా ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అమ్మే ఐటమ్. దసరా పండుగ సందర్భంగా మన వ్యూవర్స్ కోసం కేవలం సెవెన్ డబల్ నైన్ కే ఇస్తున్నాం. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి.
Okay sir.
చాలా బాగుంటాయి ఐటమ్స్. వాషబుల్ ఐటమ్స్ చూపిస్తున్నాం మనం.
Okay. Okay sir. Next ఏం చూపిబోతున్నారు?
ఈ పట్టు చీరలోనే ఇంకో డిఫరెంట్ కాన్సెప్ట్ చూపిస్తున్నాం madam.
Okay. Okay sir. Okay sir. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
కుబేర పట్టు శారీ చూపిస్తున్నాం మేడం.
ఓకే. కుబేర పట్టు.
కుబేర పట్టు ఇవి కూడా దసరా పండగకి అమ్మవారికి అలంకరించడానికి, డొనేషన్స్ కి, శారీ పండగకి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
ఓకే.
ఈ శారీ మొత్తం కూడా బుట్టి వస్తుంది కంప్లీట్ గా, జకాడ్ బుట్టి లాగా.
హ్మ్.
కింద కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఓకే.
చాలా బ్యూటిఫుల్ శారీస్ ఇవి కూడా.
ఓకే. ఎంత షైన్ అవుతుంది సార్. చాలా బాగుంది.
ఆల్ ఓవర్ శారీ కంప్లీట్ ఉంటుంది మేడం. ఇదైతే చివరి వరకు బుట్టి ఉంటుంది, గ్యాప్ లేకుండా ఇస్తాడు.
ఓకే. అసలు గ్యాప్ లేకుండా చివరి వరకు ఉంటుంది. హ్మ్.
చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, మంచి కాంట్రాస్టింగ్లో పళ్ళు,
రిచ్ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా రిచ్ గా ఇస్తాడు.
మంచి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
వన్ మీటర్ బ్లౌజ్ సూపర్ గా ఇస్తాడు.
ఓకే.
దీంట్లో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి, చక్కటి కలర్స్ ఉన్నాయి. కుబేర పట్టులో కూడా ప్రతి డిజైన్ లో నాలుగైదు కలర్స్ ఉంటాయి మేడం. అన్ని డిజైన్స్ క్లబ్ అయ్యి వస్తాయి దీంట్లో.
ఓకే.
చక్కగా రెండు మూడు డిజైన్స్ కలిపి ఇవన్నీ చూపిస్తున్నాం మనం. ఎవరికి ఏ కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా ఇస్తాము. మెయిన్ ఐదు చీరలు పది చీరలు అమ్ముకునే వాళ్ళ కోసం మనం ఇలా చూపిస్తున్నాము. ఈ శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం four double nine madam, only four double nine.
Four ninety nine rupees only. Okay okay.
Kubera పట్టు చక్కగా పండగలకి డొనేషన్ కి అన్నిటికీ బాగుంటుంది ఐటమ్. చక్కగా లైట్ వెయిట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా.
పర్సనల్ వేర్ కూడా చాలా బాగుంటుంది. Okay
సూపర్ గా ఉన్నాయి, కలర్స్ కూడా అన్ని బాగున్నాయి. స్టాక్ ఎంత కావాలన్నా ఉంది. వెంటనే సంప్రదించిన వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాం మనం. ఇది ఆల్రెడీ మనం వీడియో చేసాము, అందరికీ సప్లై చేయలేకపోయాం. ఇది రీస్టాక్. ఇది చక్కగా వెంటనే కాల్ చేసిన వాళ్ళకి ఇప్పుడే బేల్ ఓపెన్ చేసాం కాబట్టి ఎన్ని చీరలు కావాలన్నా సప్లై చేస్తాం మేడం.
ఓకే okay sir.
Kubera పట్టు కేవలం four double nine, only four ninety nine.
Four ninety nine rupees only.
ఇంకా colours Designs కూడా చాలా ఉన్నాయి.
Beautiful dark colours. Okay
shop దగ్గరకు వస్తే మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ చూపించగలుగుతాం.
okay sir, next time collection చూపిపోతున్నారు.
Roman silk లో త్రీ పీస్ సెట్లు మేడం.
ఓకే.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ ఇది. చాలా మంది అడుగుతున్నారు రోమన్ సిల్క్ కావాలని.
ఓకే
ఇదిగోండి, చక్కటి ప్లెయిన్ కలర్ మీద చిన్న చిన్న బుట్టీస్ లాగా వర్క్ చేస్తాడు. ఇది నెక్ వర్క్ మేడం.
ఓకే. చక్కగా సీక్వెన్స్ థ్రెడ్.
క్లాత్ చూడండి ఎంత షైనీగా ఎంత బాగుందో క్లాత్. చక్కగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా ఇస్తాడు. ఇది వచ్చేసి ప్యాంట్ మేడం,
సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది.
ప్లాజా ప్యాంట్ ఇస్తాడు.
ఓకే
ఇది XL size madam.
Okay sir. మంచిగా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా.
చున్నీ కూడా చూడండి చక్కగా ఫ్లోరాన్స్ తో ఇచ్చాడు, చాలా బాగుంది చున్నీ,
చాలా బాగుంది సార్.
సూపర్ గా ఉంటుంది design.
Yes.
Roman silk three piece set, plaza set అన్నమాట.
Okay.
డిజిటల్ ప్రింట్ తో చున్నీ వస్తుంది, ప్యాంట్ ప్లెయిన్ వస్తుంది. టాప్ వచ్చేప్పటికి చక్కగా నెక్ వరకు బుట్టీస్ కూడా వస్తాయి.
చాలా బాగుందండి.
ఇది XL size.
Okay sir.
దీంట్లో మన దగ్గర six to seven eight colours available ఉన్నాయి మేడం.
ఓకే, అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్.
ఇదిగోండి, navy blue colour, pink colour, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్, ఇది ఆలివ్ గ్రీన్ కలర్, ఇది మెరూన్ కలర్, ఇది మనం ఓపెన్ చేసిన వైన్ కలర్.
క్యాటలాగ్ చూస్తే తెలుస్తుంది. ఓకే. Wine shade.
చక్కగా సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అమ్ముకునే వాళ్ళకి ఇలా బాక్స్ కావాలండి, ఇలా బ్యాగ్ తో సహా ఇచ్చేస్తాం. ఇలా బ్యాగ్ వస్తుంది, అమ్ముకునే వాళ్ళకి బ్యాగ్ ఇచ్చేస్తాం మనం. డ్రెస్ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు madam. Seven fifty, only seven fifty.
Seven fifty rupees only. Okay.
Roman silk three piece set.
Sizes ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి సార్?
దీంట్లో L, L, M, X L, double X L నాలుగు సైజులు available.
Okay. M L, X L, double X L four sizes కూడా available.
M L, X L, double X L నాలుగు సైజులు అవైలబుల్ ఉన్నాయి.
Okay
ఏ డ్రెస్ ఏ సైజ్ తీసుకున్నా కూడా సెవెన్ ఫిఫ్టీకే ఇస్తాం మేడం.
okay sir.
వీళ్ళు చాలా బాగున్నాయి చూడండి, కలర్స్ అన్ని కూడా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
Wow! Pink colour.
Regular wear కాకుండా చక్కగా పార్టీ వేర్ లాగా ఉంటుంది డ్రెస్, చాలా సూపర్ గా ఉంటుంది.
బ్యూటిఫుల్ అండి.
ఇది ఎక్సెల్ సైజ్ కూడా కరెక్ట్ గా వచ్చింది చూడండి మేడం.
యాహ్!
ఇది వచ్చేసి చున్నీ మేడం, ఇది ప్యాంట్
ఓకే. సెల్ఫ్‌లోనే బాటమ్ వస్తుంది చక్కగా.
సెల్ఫ్ లో వస్తుంది. ఇది రోమన్ సిల్క్ అని చాలా మంది పిల్లలు అడుగుతున్నారు కూడా.
హ్మ్.
ఇది కూడా
సూపర్ షైన్ గూడా ఉంది fabric.
Super shine గా ఉంటుంది, పార్టీ వేర్ గా ఉంటుంది మేడం Dress.
Yes.
ఇది మనకి షోరూమ్స్ లో థౌజండ్ రూపీస్ అమ్ముతారు.
Okay sir.
మన లక్ష్మీ వెంకటేశ్వరలో మన వ్యూవర్స్ కోసం కేవలం అంటే కేవలం సెవెన్ ఫిఫ్టీకి ఇస్తాం.
Okay sir. Okay sir. Next.
Velvet six by six bed sheets madam, A C bed sheets అంటారు.
Okay. Okay. A C blankets.
A C blanket six by six madam.
Okay.
ఇదిగో చూడండి size
Yes sir.
six by six velvet bedsheet madam.
Okay.
Size correct గా వస్తుంది. మన డిజైన్స్ కూడా అన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి ఇవాళ. ఇదిగో డిజైన్స్ కూడా చూపిస్తున్నాం మనం.
హ్మ్. ఓకే.
ఇదిగోండి చాలా కలెక్షన్ వచ్చింది.
ఓకే.
మంచి డార్క్ కలర్స్ వచ్చినాయి, fancy colours, light colours, flowers అన్నీ వచ్చినాయి మేడం ఈసారి. ఇదిగోండి ఇది డిజిటల్ డిజైన్ లాగా ఇచ్చాడు. ఇంకా మీకు షాప్కి వస్తే మీకు ఇంకా ఫుల్ కలెక్షన్ చూపించగలుగుతాం.
రీసెల్లర్స్‌కి ఇలా బండిల్ వైస్ తీసుకోవాలంటే బండిల్‌లో ఎన్ని ఉంటాయి sir?
ఆ ఇస్తాం మేడం. టెన్ piece ten పీసులు వస్తాయి.
Ten pieces. ఓకే.
ఇది ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం two double nine madam, only two ninety nine.
Two ninety nine rupees only.
Six by six velvet A C bedsheets అంటారు.
ఓకే.
ఈ కలెక్షన్ మీకు ఈ రోజు వచ్చింది కాబట్టి ఇంత కలెక్షన్ ఉంది. వెంటనే కావాల్సిన వాళ్ళు వస్తే మీకు ఎన్ని పీసులు కావాలో మేము సప్లై చేస్తాం madam.
Okay sir.
Only two double nine.
Okay.